అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై ఎయిటీన్ ఈరోజు దేవుని వాగ్దానము, మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. రెండో దినవృత్తాంతములు ఇరవయో అధ్యాయం పదిహేనో వచనము. దేవుడు మన పక్షముగా నిలవాలంటే మన మనసు దేవుని మీద నిలపాలి. ఆనాడు యెహోషాపాతు మీదకు గొప్ప సైన్యం వచ్చింది. ఆ సైన్యాన్ని చూసిన యెహోషాపాతు భయపడి తన మనసు దేవుని వైపు నిలిపాడు. ఈరోజు నీవు ఉంటున్న పరిస్థితులలో ఎంతో వేదనకరమైనవి కదూ, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు కదూ. నీవు కూడా నీ మనసును దేవుని మీద నిలిపినట్లయితే దేవుడు నీ పక్షముగా నిలిచి సమస్యల్లో నీవున్నా, ఇబ్బందులలో నీవున్నా వాటన్నిటిలో నుండి నిన్ను తప్పకుండా విడిపిస్తాడు. యెహోషాపాతును కాపాడిన దేవుడు, యెహోషాపాతును సంరక్షించిన దేవుడు నిన్ను కూడా నీ సమస్యలన్నిటిలో నుండి విడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, దీవెన, ఆశీర్వాదము, ప్రశాంతతను కూడా దేవుడు నీకిస్తాడు. భయపడకుండా దేవుని మీద మనసు నిలుపు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. దేవుడే నీ పక్షముగా యుద్ధము చేయునుగాక. ఆమేన్.